South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఈ విషయం మీద మీ అభిప్రాయం చెప్పండి. మామూలుగా పురోహితుని మనం అందరం గౌరవిస్తాం, ప్రతి ఇంట మనం పూజలకు పిలుస్తాము, ఏ కార్యమైనా ఆయన్నే పిలుస్తాం. కానీ పెళ్లి సంబంధం వచ్చేసరికి మీ ఇంటి కూతుర్ని మా ఇంటి కూతుర్ని ఇవ్వడానికి ఇష్టపడం. మీరు మనం ఏ కార్యక్రమం అయినా పురోహితుని పిలుస్తాము, అన్నీ ఆయన చేతుల్లోనే నడుస్తాయి.
ఎట్లా ఎట్లా మీ ఇంటి కూతుర్ని?
కానీ ఆయనకి పిల్లని ఇవ్వడానికి మాత్రం ఇప్పుడు పరిస్థితులలో ఏ అమ్మాయి ఒప్పుకోదు పెళ్లి చేసుకోవడానికి. ఆ పరిస్థితిని మీరు ఎలా?
సో సింపుల్. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం, మనం సినిమా వాళ్ళం కాబట్టి సినిమా లాంగ్వేజ్లో అనుకుందాం. నిజాన్ని ఆ గొప్ప విషయాన్ని సినిమాతో పోల్చకూడదు, అయినా మనకు అందరికీ అర్థం అవడానికి చెప్తున్నాను.
ఓకే.
సినిమాలో సినిమా యాక్టర్ చాలా రేంజ్లో ఉంటాడు, పిల్లని ఇవ్వడానికి ఎంతమంది ముందుకు వస్తారు? క్రేజీ నెంబర్ 1. ఛానల్స్ తీస్తే, పేపర్లు తీస్తే, మ్యాగజైన్స్ తీస్తే, పబ్లిక్లోకి వెడితే ఆ హీరో నాంతున్నాడు నోళ్ళల్లో. పిల్లని ఇవ్వడానికి ఎంతమంది ముందుకు వస్తారు?
ఓకే.
సో అంటే పండితుడు అంత గొప్పవాడా పురోహితుడు అనొచ్చు. నువ్వు గొప్పవాడంటే గొప్పవాడే, నీకు కావలసినప్పుడు గొప్పవాడు, అక్కలేనప్పుడు కాదు. ముహూర్తం పెట్టాలంటే పంతులు కావాలి, ఎవరైనా చచ్చిపోతే పంతులు కావాలి, శుభకార్యానికి కావాలి, అశుభకార్యానికి కావాలి. అసలు లేకుండా నేను నాటకంలో రాశాను, అసలు అందరూ బ్యామర్లు బ్యామర్లు అంటారు కానండి బాబు, తమరు లేకపోతే ఉపనయనం ఎలా జరుగుద్ది, ఓ పెళ్ళి ఎలా జరుగుద్ది, మరి ఓ సావు ఎలా జరుగుద్ది, శుభానికి మీరు కావాలి, అశుభానికి మీరు కావాలి, ఇలా ఏదో చెప్తాడు అట్లా కామిక్గా. అట్లా అతని అవసరం వచ్చినప్పుడు అతను గొప్పయ్యా. నేను అనేది పంతులనే కాదు, ఎవడైనా మనం గడ్డం గీయించుకోవాలి, ఆ అవసరం వచ్చినప్పుడు వాడు గొప్పవాడు. ఇంట్లో కుర్చీ కాలు ఇరిగిపోయింది పడిపోతున్నాం, కార్పెంటర్ గొప్పవాడు, రానంటే కాళ్ళు పట్టుకుని చేయించుకుంటాం.
అవును.
అన్నీ గొప్పవే. మనకి సందర్భం వచ్చింది కాబట్టి పంతుల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఏది గొప్ప కాదు చెప్పు. మా చిన్నప్పుడు ఒక పాఠం, 4th క్లాసో 3rd క్లాసో, ఎవరు గొప్ప శరీర భాగాల్లో అందరూ కళ్ళు అన్నీ మేము గొప్ప అంది, ముక్కు అంది నేను గొప్ప అంది, నోరు నేను లేకుండా తినగలవా అంది. ఇలా అందరూ చూద్దాం ఎవరు గొప్ప తెలుసుకుందామని అందరూ ఎవరి పని వాళ్ళు చేయడం మానేశారు. మొత్తం నోరు నేను తిన్నంది కడుపు మాడిపోతుంది, ఇంకోటి కళ్ళు నేను చూడమంది, అన్నం ఎక్కడుందో తెలియట్లేదు. అందరూ కలిసి చివరికి ఏంటంటే నీతి, మోరల్ ఆఫ్ the story అని మా మనవరాలు చదువుతుంటారు. అలాగా మోరల్ ఏంటంటే అందరూ గొప్పే, ఎవడు లేకపోయినా నడవదు పని. ఇది ఒక సిస్టమ్. చిన్న ప్లగ్ కరెంట్ కనెక్షన్ పోతే ఇంత సిస్టమ్ ఆగిపోతుంది కా. సో అట్లా ఒక మ్యూజికల్ ఆర్కెస్ట్రాలో దేని అందం దేని అవసరం దాందే. ఏది లేకపోయినా కూడా అది ఫుల్ ఆర్కెస్ట్రా కాదు. ఇలా ఠంగ్ ఠంగ్ రిథమిక్గా కొట్టే దాని దగ్గర నుంచి కీబోర్డ్ దగ్గర నుంచి అన్నీ ఇంపార్టెంటే. ఇంతమంది ఎందుకు, ఒకటి చాలు కదా అనుకుంటాం మనం. అన్నీ కలిస్తే ఒక ఆర్కెస్ట్రా.
అవును.
పెళ్ళిలో అన్ని ఎందుకు పెట్టడం అంటాం, ఒకటి ఒకటి కావాలి ఒకటి కావాలి, అన్నీ కలిస్తే భోజనం.
ఓకే. ఇప్పుడు ఇంత నాన్నగారి దగ్గర నుంచి అంత నాలెడ్జ్ నుంచి ఆ నాలెడ్జ్ మీకు రచయిత కావడానికి ఏమైనా ఉపయోగపడిందా? అదేనా ఇన్ఫ్లుయెన్స్, అదే కారణం అసలు?
ఒక రకంగా అస్సలు ఉపయోగపడలేదు, ఒక రకంగా మొత్తం ఉపయోగపడింది. ఎలాగంటే మా నాన్నగారు సరస్వతి పుత్రులు. నేను రాసే రచనలు కూడా సరస్వతి అనుగ్రహమే ఉండాలి. ఆ విద్య వేరు, ఈ విద్య వేరు. వాళ్ళు చదవాలన్నా సరస్వతి కావాలి, పిహెచ్డి చేయాలన్నా సరస్వతి కావాలి, రెండు సరస్వతే. రేంజెస్ ఉంటాయి. సో వాళ్ళు చదివేవాడు నాకు సరస్వతి అక్కలేదంటే వాడు ఆలే రావు.
అవును.
సో అట్లా నేను రచనలు చేయడానికి ఆయన భాష, ఆయన పదజాలం నేను వాడి ఉండకపోవచ్చు, కానీ భావాలు అవే. తల్లి అందరికంటే గొప్పది ఆయన వేద రూపంలో చెప్తాడు, నేను నాటకం రూపంలో చెప్తాను తల్లి ఎంత గొప్పదో.
అదే.
కన్నీళ్లలో చాలా పవర్ ఉంది, మగవాడు ఏడవకూడదు అనేది ఉందనుకో, నేను ఒక హీరో చేత ఎక్కడో ఒక క్యారెక్టర్ చేత చెప్పిస్తాను, ఆయన ఒక శ్లోకం ద్వారా ఒక మంత్రం ద్వారా ఆయన చదివి వినిపిస్తాడు. ఆయన చెప్తున్నప్పుడు మనకి ఫీల్ అవుతాం, నేను స్టేజ్ మీద చెప్తున్నప్పుడు ఫీల్ అవుతాం.
అదే. అదే.
మరి నాన్నగారు ఇన్ఫ్లుయెన్స్ ఉందా లేదా? ఆ జీన్స్లో ఆయన భాష నాకు రాకపోవచ్చు, ఆ భావాలు ఇవి అంటామే అదే అరిషడ్ వర్గాలు, కామం, క్రోధం, మదం, ఇవన్నీ ఉంటాయే, ఇవన్నీ జీన్స్లో ఉంటాయి.
అదే.
ఆ జీన్స్లో వచ్చినవి అవి నాకు వచ్చినప్పుడు ఆయన పాండిత్యానికి ఒక రకంగా ఎక్స్పోజ్ అవుతాయి, నా పాండిత్యానికి ఒక రకంగా ఎక్స్పోజ్ అవుతాయి.
అదే.